మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం కలెక్టరేట్ ఎదుట కార్మికులు ఆందోళన చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో ఈ ఆందోళన కొనసాగింది. పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడంతో విద్యార్థులకు భోజనాలు అందించే పరిస్థితి లేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఆవాజ్ ఆవాజ్ చేయాలి చేయాలి. We want, we want, we want. చేయాలి చేయాలి. సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని ఔరే దక్క ఉంటే ఉంటాం, విద్యాశాఖలో విలీనమే కదా, మీరిచ్చిన మాటే కదా. దక్క ఔరేక్ దక్క సీఎం గారు ఇచ్చిన హామీని we want. S S A ఉద్యోగుల ఐక్యత.
చేసి భోజనాలు పెడతారు పిల్లలకు. కనీసం ఈరోజు గవర్నమెంట్కు ఈ విధంగా జరుగుతున్నట్టు ఇంటెలిజెంట్ ద్వారానైనా సోయి ఉండాలి కదా. వాళ్ళు పుస్తకాలు అమ్ముకుంటారు, వాళ్ళు అప్పుల పాలవుతారు, భర్తలు కొడతారు భార్యల్ని, వండొద్దాయి వంటంటే నువ్వు పోయి ఇంట్లో తాకట్లు పెడతాను, ఉన్న బంగారాన్ని కుదబెడుతున్నావని ఎంతోమంది అక్కలు చెల్లెళ్ళు భర్తలు కొడతారని ఫోన్లు చేస్తూ ఉన్నారు. అమ్మ రేపు వస్తాయి మాపు వస్తాయని ఆరు నెలలు అవుతుంది, కనీసం ఒక నెల జీతం రాకపోతే మీరు ఉంటారా? మీ జీతం చేయకుండా మీ కుటుంబం నడుస్తుందా? కనీసము ఇప్పటికైనా అవగాహన చేసుకొని వాళ్ళు రెక్కాడితేనే డొక్కాడేటటువంటి కుటుంబాలు వాళ్ళు పని మానేసి ఏ గవర్నమెంట్లో పని చేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందేమో, ఏమైనా జీతాలు పెరుగుతాయేమో, ఎందుకంటే షేక్ సింధుగా చేసినోడు కూడా విఆర్ఓ అయ్యిండు, మరి ఇట్లా వంటలు చేసి కష్టపడితే మా పిల్లలకి ఏమైనా భవిష్యత్తులో ఉంటుందేమో అని ఈ సాలి చాలని ముప్పై మూడు రూపాయలతో కూడా చేస్తారు అంటే భవిష్యత్తు దృష్టిలో పెట్టి చేస్తారు. కాబట్టి వారు దయచేసి వాళ్ళు కూటికి లేకుండా చేసి వాళ్ళని అప్పుల పాలు చేయొద్దని, గత ఈ ప్రభుత్వం కూడా పోయినసారి ప్రభుత్వం లెక్క చేసి మొండి సైజు పెడితే మళ్ళీ అదే పునరావృతం అవుతూ ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటంటే సంవత్సరం కాకముందే రోడ్లు ఎక్కుతారంటే భవిష్యత్తులో ఇంకా ఎలా ఉంటుందనేది మా కార్మిక వర్గము ఇప్పటికే ఆలోచన చేస్తూ ఉంది. మీరు ఎన్నెన్నో లక్షలు ఇచ్చామని వదిలిపెట్టి పనిచేసేవాడికి డబ్బులు ఇవ్వండి, వాళ్ళ పొట్టగొట్టకుండా వాళ్ళని చూడాలని మీడియా ముఖంగా చేస్తున్నాం. ఇదే పునరావృతం అయితే మాత్రం భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని ఇంకా ముందు లేపి అనేక పోరాటాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సమస్యలపై నాకు సంపూర్ణ అవగాహన ఉంది. మా ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే మీ సమస్యల్ని మేము మీ అందరినీ కూడా సచివాలయానికి సగర్వంగా పిలిచి మీ సమస్యలపై చర్చించి మీ అందరికీ మేము సమస్యల్ని పరిష్కారం చేసి జీవోలు ఇచ్చి మిమ్మల్ని ఇంటికి పంపిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి ఈనాటికి సంవత్సర కాలం పూర్తయినా కానీ మా యొక్క సమస్యలు అనేవి పరిష్కారం కాలేదు. అయితే మేము చాలా సందర్భాలలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మహాధర్నాలు, అసెంబ్లీ ముట్టడీలు చేశాము. ఎల్ఏ MLA లకి, ఎంపీలకి, ప్రజా దర్బార్కి కూడా మేము రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత రానందువలన మేము సమ్మె కూడా చేస్తామని నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె ఇచ్చిన ఇరవై రోజుల పాటు మేము వేచి చూసామండి, ప్రభుత్వం నుంచి హామీ వస్తుందేమో, స్పష్టత వస్తుందేమోనని. కానీ మాకు ఏమీ రానందువలన మేము డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి రీలే దీక్షల్ని నిర్వహించుకుంటున్నాము. పదో పదో తారీఖున మా యొక్క ముఖ్య డిమాండ్స్ అండి, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసి మాకు టైం స్కేల్ని ఇవ్వాలనేది మా ప్రధా ప్రధానమైన డిమాండ్స్.